అందరికీ నమస్తే అండి. తెలుగుదేశం పార్టీకి మొదటి నుంచి కూడా కొన్ని వర్గాలు, కొన్ని ప్రాంతాలు వెన్నుముక, బ్యాక్ బోన్గా ఉన్నాయి. మొదటి నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా బీసీ సామాజిక వర్గాలు, బీసీల్లో ఉన్న భిన్నమైన సామాజిక వర్గాలు టీడీపీకి మొదటి నుంచి అండగా ఉన్నారు. అటు ఉత్తరాంధ్ర పరిధిలో ఉన్న కాళింగులు, కొప్పుల వెలమ లాంటి కమ్యూనిటీస్ కావచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న యాదవ్ కమ్యూనిటీ కావచ్చు, ఇటు రాయలసీమ పరిధిలో ఉన్న రాయలసీమ పరిధిలో వాల్మీకి బోయ, అలాగే కులు, కురువ, కురుబ, అగ్నికుల క్షత్రియ లాంటి కమ్యూనిటీస్ కావచ్చు. ఇలా చాలా కమ్యూనిటీలు టీడీపీకి బ్యాక్ బోన్గా ఉన్నారు మొదటి నుంచి కూడా. సో అయితే కాలక్రమేణా రాజకీయం మారింది, కమ్యూనిటీస్ వారీగా రాజకీయం మొదలైంది, ప్రాంతాల వారీగా రాజకీయం మొదలైంది. ఈరోజు ఇప్పుడు నెక్స్ట్ ఎలక్షన్ పరిస్థితి చూసుకుంటే టీడీపీ కంచుకోట లాంటి అనంతపురం జిల్లాలో ఈరోజు సిద్ధం మీటింగ్ పెట్టి గ్రాండ్ సక్సెస్ చేశారు. యాక్చువల్లీ రాయలసీమలో టీడీపీ కాస్త వీక్గానే ఉంది. గత గత ఎన్నికల్లో కేవలం మూడు సీట్లే వచ్చాయి టీడీపీకి. మొత్తం యాభై రెండుకు గాను టీడీపీకి మూడు, వైసీపీకి నలభై తొమ్మిది వచ్చాయి. ఇప్పుడు యాజ్ ఆన్ now రాయలసీమలో తెలుగుదేశం పార్టీ ఇరవై నుంచి ఇరవై ఐదు సీట్లు ఎక్స్పెక్ట్ చేస్తుంది, గెలుస్తాము అని నమ్ముతుంది. కానీ ఈరోజు సిద్ధం మీటింగ్ చూసిన తర్వాత కొంచెం ఇబ్బందికర పరిస్థితులు వచ్చాయి, కష్టంగానే మారింది. ఏంటి ఇంత సక్సెస్ అయిందని. సరే, జనాల్ని ఎలా తరలించారు ఏంటని నేను మళ్ళీ చెప్పానులే, వేరే వీడియోలో చెప్పాను, అది వేరే విషయం. అది ఒకటి ఉంటే అనంతపురం, ఉమ్మడి అనంతపురం జిల్లాలో టీడీపీకి బలమైన పెనుగొండ, రాప్తాడు, ధర్మవరము ఆ ప్రాంతాలు, తాడిపత్రి, అనంతపురము ఆ ప్రాంతాల నుంచి బీభత్సంగా వెళ్ళారు జనం. క్రౌడ్ పుల్లింగ్లో వైసీపీ సక్సెస్ అయింది. సో దాంతో టీడీపీకి ఓవర్ కాన్ఫిడెన్స్ కాస్త తగ్గింది. ఉమ్మడి అనంతపురం జిల్లాలో మేము ఈజీగా పది గెలిచేస్తాం, పన్నెండు గెలిచేస్తాం అని చెప్పి టీడీపీ జబ్బలు చొరచుకుంటున్నారు కదా, అది కాస్త తగ్గింది ఈ మీటింగ్తో. మరోవైపు జగన్మోహన్ రెడ్డి గారు బీసీలకు సీట్లు ఇవ్వడం, ఎక్కడికక్కడ బలమైన యాదవ్ కమ్యూనిటీకి, బలమైన ఆ రాయలసీమ ప్రాంతంలోనే ఉన్న బోయ, కురువ కమ్యూనిటీలకు సీట్లు ఇవ్వడం, అంటే కురుబలకి ఒకరికి తీసి ఒకరికి ఇచ్చారు, అది వేరే విషయం. సరే, అది కాకపోయినా యాదవ కమ్యూనిటీకి ఎక్కువగా సీట్లు ఇచ్చారు రాష్ట్ర వ్యాప్తంగా. గతంలో ఎప్పుడూ లేని విధంగా కీలక నియోజకవర్గాలు కూడా యాదవ కమ్యూనిటీ చేతుల్లో పెట్టారు. నరసరావుపేట పార్లమెంటు, ఏలూరు పార్లమెంటు, కందుకూరు, మైలవరం, ఇంకేంటి తణుకు, ఇలాంటి సీట్లన్నీ పెట్టారనమాట. సో ఆ ఎఫెక్టు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న యాదవ కమ్యూనిటీలో ఖచ్చితంగా చర్చకు దారితీస్తుంది, చర్చనీయాంశంగా ఉంది. గత ఎన్నికల్లో వైసీపీ కంటే టీడీపీకే యాదవ కమ్యూనిటీ ఓట్లు వన్ పర్సెంట్ ఎక్కువ పడ్డాయి. గత ఎన్నికల్లో యాదవ కమ్యూనిటీ ఓట్లు, నాకు ఇందాక ఒక పెద్ద ఆయన, నాకు చాలా కోపం వచ్చింది ఆ మెసేజ్ చూసి బ్లాక్ చేశాను ఆ పెద్ద ఆయన్ని. నా ఛానల్ సబ్స్క్రైబరే మొదటి నుంచి, కానీ పిచ్చి మెసేజ్ ఒకటి పెట్టాడు, దెబ్బకు బ్లాక్ చేస్తా. ఏమన్నాడంటే, మీరు చాలా విశ్లేషణ పరులు అనుకున్నా కానీ నెమ్మదిగా మీలో మేధావి జర్నలిస్ట్ వస్తున్నాడు. బీసీ అనేది ఒక కులమా? కాపు, కమ్మ, రెడ్డి ఇవి అన్ని కులాలు, బీసీ అనేది ఒక కులం అయితే చెప్పండి అని మెసేజ్ పెట్టాడు.
ఎందుకని పెట్టాడు? నేను వైసీపీ యాదవులకు ఎక్కువగా సీట్లు ఇస్తున్నారని చెప్పానండి. మరి బీసీ కులాలు కాకపోతే బీసీలు అనేది కులాల సమూహం, బీసీ అనేది కులాల సమూహం, అర్థమవుతుందా? అందులో యాదవ కమ్యూనిటీ ఒక బలమైన కమ్యూనిటీ, ఎక్కువ ఓట్ బ్యాంక్ ఉన్న కమ్యూనిటీ. ఆ కమ్యూనిటీతో జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయం చేస్తున్నారు. సో నేను అది అప్రమత్తం కోసం వీడియో చేశా. నేను అక్కడ చేసింది ఏమి తప్పట్ల. అంటే టీడీపీ వాళ్ళకి ఎంత అనకూడదు కానీ ఎంత ఓవర్ కాన్ఫిడెన్స్ అంటే మేము గెలిచేస్తాం, జగన్కి ఏమీ చేత కాదు, జగన్ ఏమీ చేయలేడు, రాష్ట్రంలో ప్రజా వ్యతిరేకత ఉంది. ఎంత కొన్ని కొన్ని కామెంట్లు చూస్తే నాకు అలాగే అనిపిస్తుంది, కళ్ళు నెత్తికెక్కిపోయినాయి ఆల్రెడీ చాలామందికి. ఇదిగో పర్టికులర్గా ఇలాంటి వాళ్ళకి టీడీపీ అంటే ఉండొచ్చు, మీకు ఇష్టం ఉండొచ్చు, మీ పార్టీ అంటే మీరు అభిమానించవచ్చు, కానీ ఓవర్ కాన్ఫిడెన్స్ పనికిరాదు. నేను చెప్తున్నవి అలర్ట్, అప్రమత్తత కోసం చెప్తున్నా, జాగ్రత్త పడమని మాత్రమే చెప్తున్నా. నేను ఆ గ్రౌండ్లో ఆ నియోజకవర్గాల్లో రకరకాల వర్గాల నాయకులతో మాట్లాడిన తర్వాతే చెప్తున్నా. ఏదో మీరు ఇంట్లో కూర్చొని నా వీడియో చూసి నాకు కామెంట్లు పెట్టడమో మెసేజ్ పెట్టడమో కాదు, నేను అప్రమత్తత కోసం చేస్తున్నా. నన్ను మేధావి జర్నలిస్ట్ అనుకుంటే చూడడం మానేయచ్చు, నచ్చకపోతే చూడడం మానేయచ్చు. నేను చెప్పే విశ్లేషణ ఎవరికి ఎలా తగిలినా తగలకపోయినా సబ్జెక్ట్ ఉంటుంది, కంటెంట్ ఉంటుంది అని నమ్మితే చూడండి అని నేనంట. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్లాన్ వేస్తున్నారు, ఆ ప్లాన్లో చిక్కుకోవద్దు, జాగ్రత్త పడండి అని నేను చెప్తున్నా. అది నచ్చిన వాళ్ళు వినొచ్చు, లేకపోతే లేదు. ఆల్రెడీ ఆ ప్లాన్ మీద టీడీపీ కూడా టెన్షన్లో ఉంది, తెలుగుదేశం పార్టీలో కూడా ఆ చర్చ జరుగుతుంది, దీని మీద సొల్యూషన్ ఏంటని రకరకాల రివ్యూస్ మీటింగులు జరుగుతున్నాయి. సో ఏదో కరుడు కట్టిన టీడీపీ కార్యకర్తలకి నేనేదో చెప్తున్నా, నేనేదో ద్రోహిలా కనిపిస్తున్నా. నాకేం పని, నాకు టీడీపీ గెలిస్తే నాకేంటి, వైసీపీ గెలిస్తే నాకేంటి, ఎవడు గెలిస్తే నాకేంటి, ఎవడైనా సరే నా రాష్ట్రాన్ని ఉద్ధరించడు. వీళ్ళు ఎక్కువ సంకనాకిస్తే ఇంకొకరు కొంచెం సంకనాకిస్తారు. ఎవరైనా రాష్ట్రాన్ని సంకనాకించడానికే వస్తారు, ఎవరైనా రాష్ట్రంలో వనరులు దోచుకోవడానికే వస్తారు. ఇదిగో వీళ్ళు లక్ష కోట్లు దోపిడీ చేస్తే వాళ్ళు యాభై వేల కోట్లు దోపిడీకి వస్తారు, అంతే తప్ప ఎవడు ఉద్ధరించడానికి రాడు. కాబట్టి ఎవరైనా ఒకటే, ఏ పార్టీ అయినా ఏ నాయకుడైనా ఒకటే. కాకపోతే కాస్త అప్రమత్త చేసినప్పుడు, విశ్లేషణలు చేసినప్పుడు యాక్సెప్ట్ చేయగలిగితే చేయండి. నేను అప్రమత్తం కోసం మాత్రమే చెప్తున్నా, జాగ్రత్త పడమని మాత్రమే చెప్తున్నా. దాన్నే మీరు తట్టుకోలేకపోతే, అటువంటి విమర్శనే తట్టుకోలేకపోతే చూడడం అనవసరం. సో నేను ఇప్పుడు మళ్ళీ చెప్తున్నాను, బీసీ అనేది ఒక కులమా అని అడిగాడు ఈయన. బీసీ అనేది ఒక కులం కాదు, కానీ బీసీ అనేది ఒక కులాల సమూహం, దాన్ని రాజకీయంగా వాడుతున్నారు. సో దాని పట్ల అప్రమత్తంగా ఉండాలంటున్నా. మైలవరం నియోజకవర్గం నుంచి నాకు మొన్న ఒక ఒక మున్సిపల్ చైర్మన్ స్థాయి నాయకుడు ఫోన్ చేసి చాలా బాధపడుతున్నాడు ఆయన. మా పార్టీ ఇలా అయిపోయింది, అలా అయిపోయింది, నియోజకవర్గంలో యాదవులకు సీట్ ఇచ్చినప్పటి నుంచి మా కమ్యూనిటీలో మా వాళ్ళే తిరుగుబాటు చేస్తున్నారని అన్నాడు. కావాలంటే వెళ్ళి మాట్లాడండి. ఇలా కళ్ళు నెత్తికి కామెంట్ చేసే వాళ్ళందరూ, నాకు మెసేజ్ పెట్టే వాళ్ళందరూ ఆ నియోజకవర్గాల్లో పరిస్థితి కనుక్కోండి ఒకసారి. Thank you.